అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. ముఖ్యమంత్రి కము చదువుల మంత్రి రేవంత్ రెడ్డి ఏలుబడిలా యూనివర్సిటీల ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు లేక ఆసిఫాబాద్ జిల్లాల మెడికల్ విద్యార్థుల పరిస్థితి అంత ఆగమాగం చెందన చెందన ఉన్నదట. mbbs students అయినా మా బతుకులు ఆగమయ్యేటట్టే ఉన్నాయని డాక్టర్ కోర్సు చేసేటోళ్ళు అంతా ఇట్లా ధర్నాకు దిగిండ్రు. ఇక చూడుండ్రి మీరు. ఇన్నరా వీళ్ళకి ఎంత బాధ కలిగితే ఇట్లా రోడ్ల మీదకి వస్తారు, అట్టముక్కలు పట్టుకొని సడాకుల మీద ఆవేదన చెప్పుకుంటారు. ఎన్నో దినాల సంధి అడిగేది అడుగుతున్నారట. ఎన్ని మాటలు అడిగినా ఇగొత్తరాగుండ్రి అగత్తరాగుండ్రి అనుకుంటా జరుపుడే ఉన్నది. కానీ ప్రొఫెసర్లను, అసిస్టెంట్ ప్రొఫెసర్లను కొలువులకు తీసుకున్నది లేదు. వాళ్ళతోని మాకు చదువులు చెప్పించింది లేదు. మీరు ఇట్లయితే తినరు, ఎట్లా చేసి తింటారో కూడా మాకు కూడా ఎరికే అని కాలేజీలో చదువుకునే మెడికల్ విద్యార్థులంతా ఏకమైనరు. ఆడోళ్ళు మొగుళ్ళు అనే తేడా లేకుండా అందరూ ఒక దగ్గర గుమిగూడిండ్రు. గుంపు గుంపు కదిలి ఇట్లా కాలేజీ ముంగట సకలముక్కలం పెట్టుకొని కూర్చొని చేతుల ప్లకార్డులు పట్టుకొని పోరాటం చేస్తుండ్రు. మార్పు మార్పు అన్నారని కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం అప్పచెప్తే కాలేజీల ప్రొఫెసర్లను పెట్టనంత మార్పు వచ్చినట్టు అనిపిస్తలేదు.